Praise the Lord. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు అందరికీ వందనాలు. ప్రియమైన వారులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు మహాకృపను బట్టి మేమందరం బాగున్నాం. ఆయన యొక్క లేఖనాలను ఆయన చిత్తానుసారం మనం ధ్యానించుకుంటున్నాం కనుక మనమందరం సంతోషంగాను సమాధానంగాను ఆయన యొక్క ఆశీర్వాదం అనుభవిస్తున్న వారంగాను ఉంటున్నామని నేను నమ్ముతూ విశ్వసిస్తున్నాను. మనం ధ్యానిస్తున్నటువంటి వాక్య లేఖనాలు మనకు అందరికీ తెలిసినటువంటి విధమే. మన యొక్క నూతన సంవత్సరపు వాగ్దానంలో కూడినటువంటి వాక్యము, దాని తర్వాత ప్రార్థనలో భాగంగా కొన్ని ధ్యానిస్తూ మనం వస్తున్నాం. ఈరోజు కూడా ప్రార్థనలో భాగంగా మనం తెలుసుకున్నటువంటి వాక్య లేఖనం ఏంటంటే, మనము ప్రార్థన ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. ఎలా చేయాలంటే పట్టుదలతో ప్రార్థన చేయాలి. మరలా దేవుడు మనతో ఎవరి కొరకు ఆ ప్రార్థన చేయాలనేటువంటి ఒక చిన్న మాటను ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. 1 తిమోతి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 1-2 వాక్యాలు మనం చూస్తే, మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, అదేవిధంగా రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపములను, ప్రార్థనను, యాచనను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించున్నాను. అంటే ఇక్కడ ప్రార్థన చేయాలంటున్నాడు. ఎవరి కొరకు ప్రార్థన చేయాలంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. రాజుల కొరకు, ప్రభువుల కొరకు, మనుషులందరి కొరకు మనం పట్టుదలతో ప్రార్థన చేయాలి. ఈనాటి క్రైస్తవ సమాజం ఏం చేస్తుందంటే వారి కొరకు సెల్ఫ్, వారి కొరకు పట్టుదలతో ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, నా కుమారుడికి ఆ డాక్టర్ సీట్ ఇవ్వవా, నా కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వవా, నా కుమార్తెకు వివాహం చేయవా, నా కుమార్తెకు గర్భఫలం ఇవ్వవా, నాకు ఈ మంచి ఉద్యోగాన్ని ఇవ్వవా, నా అప్పులు తీర్చవా, నాకు మంచి ఇల్లు ఇవ్వవా, నేను ఇలా ఉండాలి ప్రభా, నేను అలా ఉండాలి ప్రభా, నేను ఇలా బ్రతకాలి ప్రభా, నా శత్రువుని నువ్వు ఇలా వారిని పడగొట్టే ప్రభా అని పట్టుదలతో ప్రార్థన చేస్తున్నాం. ఇది క్రైస్తవ సమాజం చేస్తున్నటువంటి పొరపాటు, పాపం. మనం చేయాల్సింది వారి యొక్క రక్షణ, అన్యుల యొక్క రక్షణ కొరకు. ఒకవేళ శత్రువు ఉంటే ఆ శత్రువుని మనం ప్రేమించే విధంగా దేవుడు మనకు తెలియజేశాడు, ఆజ్ఞ ఇచ్చాడు. శత్రువుని ప్రేమించి ఆకలి ఉంటే ఆహారం పెట్టు, దాహం ఉంటే నీళ్లు అన్నాడు. అలా మనం చేసేటప్పుడు మనకు నిజమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడు. ఈ ప్రార్థన మనుషులందరి కొరకు చేసేటువంటి ప్రార్థన, పట్టుదల కలిగినటువంటి ప్రార్థన కలిగి మనం ప్రార్థన చేసేటప్పుడే ఆయన స్వరూపంలోనికి మార్చబడి, ఆయన బిడ్డగా మనము తీర్చిదిద్దబడి, ఈ లోకములో ఆయన స్వరూపంలో మార్చబడి పరలోకములో ఆయన మనం దర్శించబోతున్నాం. యుగ యుగాలు ఆయనతో మనం జీవించబోతున్నాం. ఆ జీవితాన్ని మనం పొందుకోవడానికి సిద్ధపడదామా? ఈ లోకంలో ఉండేటప్పుడే ఇలాంటి జీవితం మనం జీవిద్దామా? దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించి ఆయన వైపు మనం తిప్పబడతామా? అనేకులు మనం త్రిప్పుదామా? ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు. ప్రభువా, ఈ దినంలో మీరు మాట్లాడుతూ వచ్చినట్టు మాటను బట్టి వందనాలు ప్రభా. ప్రార్థన మాకెంతో అవసరం నాయన తండ్రి. నాయన తండ్రి, ప్రార్థన జీవితం మా జీవితానికి ఎంతో ప్రాముఖ్యమైనది నాయన తండ్రి. ప్రభువా, ఈ దినాల్లో నాయన తండ్రి ప్రార్థన తండ్రి ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన పట్టుదలతో చేయాలి. ఎవరి కొరకు చేయాలి? మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. వారి రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. వారి విడుదల కొరకు ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇలాంటి ప్రార్థన జీవితం మాకు అందరికీ దయచేయండి. అలా ప్రార్థించేటప్పుడు మీరు మమ్మల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నారు ప్రభువా. ఆశీర్వాదాన్ని మేము పొందుకున్నట్టుకు మీరు కృప చూపించవలసిందిగా ప్రార్థన చేస్తూ, ప్రార్థన చేసే వారిని దీవించవలసిందిగా ప్రార్థన చేస్తూ, మీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచవలసిందిగా ప్రార్థన చేస్తూ, మీ రాకడలో మేము యుగ యుగాలు సంతోషించేటువంటి అనుభవం మాకు దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తూ, యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.